నేడు ఎల్బీ స్టేడియంలో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ నేతృత్వంలో సమ్మర్ క్యాంప్ పోస్టర్ను రిలీజ్ చేస్తూ క్రీడా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో శాట్ చైర్మన్ శివసేనారెడ్డితో పాటు క్రీడల సలహాదారు జితేందర్ రెడ్డి, మేనేజింగ్ డైరెక్టర్ సోని బాలాదేవి, డిప్యూటీ డైరెక్టర్లు, కోచ్లు పాల్గొన్నారు. అనంతరం క్రీడాకారులు నచ్చిన ఆటలో పాల్గొనాలని శాట్ చైర్మన్ శివసేనారెడ్డి సూచించారు.
పోస్టర్ ఇప్పుడే పెద్దలు జితేందర్ రెడ్డి గారు, అడ్వైజర్ స్పోర్ట్స్ అథారిటీ, అదేవిధంగా ఎండి సోనివాలా గారు, మేము అందరం కలిసి ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ తరఫు నుంచి ఈరోజు పోస్టర్ కూడా లాంచ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఒక జిల్లాకు పది సెంటర్స్ పెట్టే విధంగా వారికి సంబంధించిన కావాల్సిన అన్ని ఏర్పాట్లు, వారికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ఈరోజు అన్ని జిల్లాలకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గ్రామ స్థాయి నుంచి, అదేవిధంగా టౌన్లలో కానీ, సిటీ హెడ్ క్వార్టర్స్లలో కానీ, అన్ని చోట్లలో కూడా సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ, పెద్దవాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా పిల్లలను వారి వారికి నచ్చిన డిసిప్లిన్ లో వాళ్ళని జాయిన్ చేసి, ఎందుకంటే రూరల్లో ట్వంటీ సెవెన్ డిసిప్లిన్స్ ఉన్నాయి, టౌన్ లో థర్టీ థర్టీ ఫైవ్ డిసిప్లిన్స్ ఏర్పాటు చేయడం. వారికి నచ్చిన దాంట్లో ఎందులో వాళ్ళు ప్రావీణ్యులు అయితే అందులో వాళ్ళని దాంట్లో ఏర్పాటు దాంట్లో జాయిన్ చేసి వారికి కూడా ప్రత్యేక శ్రద్ధను ఏర్పాటు చేసి హెల్దీ తెలంగాణలో మీరందరూ భాగస్వాములు కావాలని వారందరినీ కోరుకుంటూ, అది రేపు రాబోయే రోజుల్లో సీఎం కప్ కావచ్చు, లేకపోతే ఎస్జీఎఫ్ స్కూల్స్ గేమ్స్ ఫెడరేషన్స్ లో కానీ, ఏ గేమ్స్ లో మీరు మీ ప్రావీణ్యతను వాడుకోవాలనుకో స్పోర్ట్స్ అథారిటీ దగ్గర ఒక రికార్డు కూడా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఇప్పుడు ఈ రోజు వారికి కావాల్సినటువంటి ఒకటో తారీఖు నుంచి మొదలయ్యే దానిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి.